హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. మన తెలుగు వాళ్ళందరూ పండుగలు పూజల టైంలో ఎక్కువగా చేసుకునే ప్రసాదం రెసిపీస్లో పూర్ణం బూరెలు ముందు వరుసలో ఉంటాయి. అలాగే వీటిని చాలా ఇష్టంగా తింటారు కూడా. పూర్ణం బూరెలు వీడియోలో చూపిస్తున్నట్లుగా బయట నుంచి క్రిస్పీగా లోపల స్పంజీలా రావాలి అన్నా చాలామంది ఆయిలీ ఐటమ్స్ తినడానికి భయపడతారు. అలాంటి వాళ్ళకి తక్కువ ఆయిల్తో ఈ పూర్ణం బూరెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే వంట రాని వాళ్ళు కూడా పూర్ణం బూరెల్ని ఈజీగా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేయండి. పూర్ణం బూరెలు తయారు చేసుకోవడానికి ముందుగా పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇందుకోసం ఒక కప్పు మినపగుళ్ళను తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మునిగే వరకు నీళ్లు వేసుకుని ఈ మినపగుళ్ళని రెండు నుంచి రెండున్నర గంటల పాటు నానబెట్టుకోవాలి. మీకు తొందరగా ఈ మినపగుళ్ళు నానిపోవాలి అనుకుంటే గోరువెచ్చటి నీళ్లను వేసుకుంటే మీకు గంటలోనే ఈ మినపగుళ్ళు నానిపోతాయి. టైం ఉంటే గనక మామూలు నీళ్లతో నానబెట్టేసుకోవచ్చు. మినప్పప్పుని నానబెట్టుకున్నప్పుడే బియ్యపు పిండిని కూడా నానబెట్టుకోవాలి. ఒక గ్లాస్ మినపగుళ్ళకి ఒకటిన్నర గ్లాస్ వరకు బియ్యపు పిండిని తీసుకోవాలి. ఇది మార్కెట్లో తీసుకున్న రెడీమేడ్ బియ్యపు పిండేనండి, ఆడించిన పిండి అయితే కాదు. బియ్యపు పిండి ప్లేస్లో బియ్యాన్ని కూడా నానబెట్టుకోవచ్చు. కాకపోతే ఇలా బియ్యపు పిండి నానబెట్టుకుంటే పూర్ణాలు వేయించుకున్న తర్వాత క్రిస్పీగా బాగుంటాయి. పిండిని నానబెట్టుకున్నప్పుడు మరీ ఎక్కువ నీళ్ళ వేసి కూడా నానబెట్టుకోక్కర్లేదు. ఇలా పిండి అంతా ముద్దలా అయ్యే వరకు ఇలా తడిపి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకుని అర గ్లాస్ ఇడ్లీ నూకను వేసుకుని నానబెట్టుకోవాలి. ఇలా ఇడ్లీ నూకను వేసుకుంటే బూరెలు కరకరలాడుతూ బాగుంటాయి. మీకు బాగా క్రిస్పీగా రావాలి అనుకుంటే ఒక గ్లాసు బియ్యపిండి, ఒక గ్లాసు ఇడ్లీ నూకను వేసుకోండి. పూర్ణం బూరెలు నాకు కొద్దిగా క్రిస్పీగా ఉంటే చాలు, మరీ ఎక్కువగా క్రిస్పీగా కూడా అక్కర్లేదు కాబట్టి ఇలా అర గ్లాస్ వరకు ఇడ్లీ నూకను వేసుకుని ఇలా నానబెట్టుకోవాలి. ఈ పప్పులు, ఈ పిండి ఇవన్నీ నానేలోగా మనం బూరెల్లోకి పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకుందాం. కప్పు పచ్చిశనగపప్పును తీసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకుని ఒక కప్పు పచ్చిశనగపప్పుకి రెండు కప్పుల నీళ్లు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూడు విజిల్స్ వేయించుకుంటే పప్పు అనేది ఇలా మనకి చక్కగా ఉడికిపోతుంది. పప్పు అయితే ఇలా చక్కగా ఉడికిపోయింది. ఇందులో కొద్దిగా నీళ్లు ఉన్నాయి కదా, ఇలా నీళ్లు ఉన్నప్పుడే ఇందులో బెల్లం వేసేసుకుంటే బెల్లం వేసిన తర్వాత నీళ్ళు అనేవి బాగా ఎక్కువైపోయి ఉడకడానికి టైం చాలా ఎక్కువగా పట్టేస్తుంది. ఎక్కువగా ఉన్న నీటిని స్టైనర్లోకి వేసుకుని వడపోసుకోవాలి. ఈ నీళ్ళేం వేస్ట్ కావండి, ఇక్కడ తక్కువగానే నీళ్లు వచ్చాయి. ఎక్కువ నీళ్లు కనుక వస్తే ఈ నీళ్ళకి చిన్న పోపు వేసుకుని ఉప్పు కారం వేసుకుంటే అన్నంలోకి ఈ నీళ్లు చాలా బాగుంటాయి. ఇక్కడ కొద్దిగానే నీళ్లు వచ్చాయి కాబట్టి ఈ నీళ్ళని నేను బెల్లాన్ని కరిగించుకోవడానికి యూస్ చేసుకుంటున్నాను. కప్పు పచ్చిశనగపప్పుకి కప్పు బెల్లం తురిమి వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్స్ట్రా రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు బెల్లాన్ని వేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకుని బెల్లం అంతా ఇలా కరిగిన తర్వాత స్టైనర్లో వేసుకుని వడపోసుకుంటే బెల్లంలో ఏమన్నా డస్ట్ లాంటిది ఉంటే వచ్చేస్తుంది.
బెల్లం కరిగేలోగా పప్పు గుత్తితో కానీ ఇలా గరిటతో కానీ శనగపప్పుని ఇలా కదుపుకుంటూ ఉంటే ఇలా పప్పు బద్దల కింద లేకుండా మెత్తగా నలిగిపోతుంది. ఇలా నలిగిన తర్వాత కరిగించుకున్న బెల్లం నీళ్ళని ఇందులో వేసుకోవాలి. స్ట్రైనర్లో వేసుకుని ఇలా బెల్లం నీళ్లను వడపోసుకుంటే బెల్లంలో ఏమైనా డస్ట్ లాంటిది ఉంటే మనకి సెపరేట్ అయిపోతుంది. ఇలా బెల్లం నీళ్లు వేసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసుకుని ఈ పూర్ణం అంతా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. పూర్ణం ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులోకి కొద్దిగా యాలకుల పొడిని, ఒక టేబుల్ స్పూన్ వరకు నేతిని కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసిలా బాగా కలుపుకోవాలి. పూర్ణం అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం పలుచగా ఉన్న చల్లారిన తర్వాత కొంచెం గట్టిగా అవుతుంది. చూసారు కదా, ఇలా కొద్దిగా గట్టిగా అవుతుందండి. ఇలా ఉండ చేసుకుంటే మనకి ఉండలా రావాలి. రెండు గంటల తర్వాత మినపగుళ్ళు ఇలా చక్కగా నానిపోయాయి. వీటిని గ్రైండర్లో వేసుకుని రుబ్బుకోవాలి. పిండి రుబ్బుకునేటప్పుడు ఎక్కువగా నీళ్లు వేసేసుకోకూడదండి. అవసరం అనుకుంటే పిండిలో లాస్ట్లో మనం నీళ్లు వేసుకుని కలుపుకోవచ్చు. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, ఒక టేబుల్ స్పూన్ వరకు పంచదారను వేసుకోవాలి. ఇలా పంచదార వేసుకుంటే బూరెలు అనేవి మనకి మంచి రంగులో వస్తాయి. వైట్ వైట్గా లేకుండా కొంచెం ఎరుపు రంగులో వస్తాయండి. ఇలా ఒక టేబుల్ స్పూన్ వరకు పంచదారను కూడా వేసుకోవాలి. బూరెల పిండిని గ్రైండర్లో రుబ్బుకుంటే గుల్లగా వస్తాయి. అలా కాకుండా మిక్సీలో రుబ్బుకుంటే కనుక మీరు ఇందులోకి కొద్దిగా వంట సోడా వేసుకోండి. పావు టీ స్పూన్ సరిపోతుంది. ఇలా వంట సోడా వేసుకుంటే గుల్లగా వస్తాయి. మనం గ్రైండర్లోనే రుబ్బుకుంటున్నాం కాబట్టి ఇక్కడ వంట సోడా వేయక్కర్లేదు. పిండి అయితే ఇలా చక్కగా నలిగిపోయింది. చూసారు కదా, ఇలా బాగా నలగాలండి. ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న బియ్యపు పిండి ఉంది కదా, ఈ బియ్యపు పిండిని ఇందులో వేసేసుకుంటే మినప్పిండి బియ్యపిండి రెండు బాగా కలిసిపోతాయి. ఇలా కలిసిపోయిందండి. చూసారు కదా, ఎక్కువసేపు కూడా రుబ్బుకోక్కర్లేదు. ఒక రెండు నిమిషాలు అలా వదిలేసామంటే బియ్యపు పిండి వేసుకుని అంతా కలిసిపోతుంది. ఇప్పుడు గ్రైండర్ ఆఫ్ చేసేసుకుని ఈ పిండినంతా బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇందులోకి మనం నానబెట్టుకున్న ఇడ్లీ నూక ఉంది కదా, నీళ్ళు ఇలా పిండుకుని ఇడ్లీ నూకను కూడా వేసేసుకుని అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు పిండి మరీ గట్టిగా అనిపిస్తే కొద్దిగా నీళ్లను వేసుకుని కూడా కలుపుకోవచ్చు. బూరెలు వేసుకోవడానికి పిండి అయితే మనకి రెడీ అయిపోయింది. పూర్ణం కూడా చల్లారిన తర్వాత ఇలా ఉండలుగా చుట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పూర్ణం ఉండని తీసుకుని ఇలా పిండిలో వేసుకుని పూర్ణానికి పిండంతా పట్టేటట్టుగా ఇలా పట్టించుకుని ఈ పూర్ణం ఉండని నూనెలో వేసుకుని వేయించుకోవచ్చు. కానీ ఈరోజు మనం డీప్ ఫ్రై చేయట్లేదు కదా. పొంగనాలు వేసుకుని పాన్ తీసుకుని ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత బూరెల్ని ఒక్కొక్కటిగా ఇందులో వేసేసుకోవాలండి. ఇలా మొత్తం అన్నీ వేసేసుకోవాలి. చాలామంది ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన ఐటమ్స్ని తినడానికి భయపడతారు. అలాంటి వాళ్ళు ఇలా బూరెల్ని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే కొత్తగా వంట చేసేవాళ్ళు ఆయిల్లో బూరెల్ని వేయడానికి భయపడతారు కదా, అలాంటి వాళ్ళు కూడా సింపుల్గా అలాగే క్విక్గా బూరెల్ని ఎలా తయారు చేసుకున్నా చాలా బాగా వస్తాయి. రెండో వైపు కూడా ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి.
ఒకవైపు మంచి కలర్ వచ్చిన తర్వాత రెండో వైపు కూడా వీటిని తిరగవేసుకుని రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలి. ఇవి కాల్చుకునేటప్పుడు పాన్కి మూత పెట్టకూడదండి. మూత పెట్టకుండా ఇలా ఓపెన్గా వదిలేసి వీటిని రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలి. అప్పుడే ఇవి మనకి క్రిస్పీగా వస్తాయి. ఇలా చేసుకున్న ఈ బూరెలు అనేవి మనకి క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. పండుగల సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. బూరెలు వేయడానికి భయపడే వాళ్ళు, అలాగే ఆయిలీ ఐటమ్స్ తినడానికి భయపడే వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి బూరెల్ని ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. బూరెలైతే వీడియోలో చూపించినట్లుగా బయట నుంచి ఇలా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వచ్చాయండి. Thanks for watching friends. Bye bye.